నీవు పలికే ప్రతి మాట ప్రేమతో ఉండాలి, కానీ నటనతో కాదు. మనకు ఆనందాన్నిచ్చేవన్నీ మనకు మంచివి కావు, మనకు బాధను కలిగించేవన్నీ మనకు చెడ్డవి కావు. బాధలో ఉన్న వారిని చూసి నవ్వద్దు, రేపు నీకు ఆ గతి రావచ్చు. మెదడుకు మంచి చెడు తెలియదు, అన్ని రకాల ఆలోచనల్ని అది ఇస్తుంది. అందులో నుంచి ఎంచుకునే విజ్ఞత నీదే. సింహం ఎప్పుడు సింహాసనం కోసం పాకులాడదు, అది ఎక్కడ కూర్చుంటే అదే దానికి సింహాసనం. అలాగే నీతిమంతులకు గుంపులతో పని ఉండదు, వారు ఎక్కడ ఉన్నా వారి వన్నె తగ్గదు. తనకు ఎప్పుడు కష్టాలు రాకూడదు అని కోరుకోవడం మనిషి తత్వం. తనకు వచ్చిన కష్టాలు ఎవరికి రాకూడదు అని కోరుకోవడం మానవత్వం. సమస్యలతో తనలాగా ఇంకెవరూ బాధపడకూడదు అని ఆలోచించడం మహాత్ముల తత్వం. సమస్య ఏదైనా ఆలోచనలోనే పరిష్కారం ఉంటుంది. ఆలోచన మరీ ఎక్కువైతే లేని సమస్యల్ని సృష్టిస్తుంది. మీ జీవితంలో మీరే నిలబడాలి, ఎందుకంటే ఎవరి జీవితంలో వారు బిజీగా ఉన్నారు. జీవితం విజయం సాధించడం అనేది సంపాదించిన డబ్బును బట్టి కాదు, ఎంత ప్రశాంతంగా జీవించగలుగుతున్నామన్న దాన్ని ఆధారంగా అంచనా వేయాలి. జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి సమస్య మన సహనాన్ని పరీక్షిస్తుంది. ఓపికగా నిలిస్తే ఆ సహనమే మన జీవితాన్ని నిలబెడుతుంది. మోసం చేయాలనుకున్నవాడు మంచితనం నటిస్తాడు, వంచాలనుకునేవాడు వినయం నటిస్తాడు. కానీ నిజాయితీగా ప్రేమించేవాడు పొగరుగానే ఉంటాడు, నీకు నచ్చినా నచ్చకపోయినా.